అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల రేట్ల గురించి తెలుసుకుందాం. ముందుగా రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న బంగారం ధరల రేట్ల గురించి తెలుసుకుంటే, 24 క్యారెట్లు 1 గ్రాము బంగారం ధర 6,323 రూపాయల వద్ద సేల్ అవుతుంటే, 10 గ్రాములు బంగారం ధర 63,230 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 22 క్యారెట్లు 1 గ్రాము బంగారం ధర 5,800 రూపాయల వద్ద సేల్ అవుతుంటే, 10 గ్రాములు బంగారం ధర 58,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న వెండి ధరల రేట్ల గురించి తెలుసుకుంటే, 1 గ్రాము వెండి ధర 76 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు 760 రూపాయల వద్ద, 100 గ్రాములు 7,600 రూపాయల వద్ద, అలాగే 1 కేజీ వెండి ధర 76,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే కువైట్లో ఉన్న బంగారు ధరల రేట్ల గురించి తెలుసుకుంటే, 24 క్యారెట్లు 1 గ్రాము బంగారం ధర 20 దినార్ల 700 ఫిల్స్ వద్ద సేల్ అవుతుంటే, 22 క్యారెట్లు 1 గ్రాము బంగారం ధర 19 దినార్ల 600 ఫిల్స్ వద్ద సేల్ అవుతుంది. అలాగే 21 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 17 దినార్ల 800 ఫిల్స్ వద్ద సేల్ అవుతుంటే, 18 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 15 దినార్ల 300 ఫిల్స్ వద్ద సేల్ అవుతుంది. అలాగే 22 క్యారెట్లు 1 గ్రాము మనం ఇండియన్ రూపీస్లో పోల్చి చూసుకుంటే 5,257 రూపాయలు అయితే అవుతుంది. 10 గ్రాములకు వచ్చేసి 52,570 రూపాయలు అవుతుంది. అలాగే ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా గురించి చూసుకుంటే 5,430 రూపాయలకైతే ఉంది. ఇవి ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల రేటు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.